మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా జవహర్ నగర్ పరిధిలోని జుగ్గి జోపిడిలో BJP party Malkajgiri parliament incharge Babu Singh, parliament co convener Rangula Shankar Netha, co convener Mutyam Sujatha, convener Talapalli Lingam, Ramanujapuram Prashanth ఆధ్వర్యంలో బీజేపీ ప్రచారంలో భాగంగా మల్కాజ్గిరి నియోజకవర్గంలోని బీజేఆర్ నగర్ మరియు తాళ్లబస్తీ అలాగే శాంతినగర్లో బీజేపీ పార్టీ అభ్యర్థి శ్రీ ఈటల రాజేందర్ గారి గెలుపు కోసం ఇంటింట ప్రచారం చేయడం జరిగింది. ఈ ప్రచార కార్యక్రమంలో మిటోబా, సాయి, శివ, కవిత, సబిత, శివకేశవులు, శ్రీధర్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పెన్షన్ వస్తుంది, పెంచిందా? పెంచిందా? 500 గ్యాస్ సిలిండర్ వచ్చిందా? అదే ఏడంటే 3 నెలలు చేస్తాడు, ముందర అన్ని చేస్తాను కదా.
కొన్ని దినాలు కానీ ఏది గెలుతుంది ఏది పోతుంది దేవుడు.
ఏలే ఈయన గెలిస్తే కొట్టడానికి మనకు అవకాశం ఉంటుంది. సరే తల్లి, బీజేపీ గుర్తేంది? కమలం గుర్తు. సరేనా? నరేంద్ర మోడీ మన మల్కాజ్గిరి పార్లమెంట్ కోసం ఎవరే ఎవరికి చేయాలి ఓటు? రైట్. సరే మీ చుట్టాలకు అందరు చెప్పురి, ఎందుకంటే బడుగు బలహీన ఆశాజ్యోతి.
చెప్పేది ఏం లేదన్న, ఈటల రాజేందర్
మీరు చెప్పాలి, మన చెప్పాలి.
ఈ అన్న
కాబట్టి మనం గెలిపించుకోవాలి. ఏ రాజకీయ నాయకుడు బీజేపీ ఎదగలేదు ఇంతవరకు. ఈయన గెలిస్తే మన తెలంగాణలో మార్పు వస్తుంది. అవునా కదా? వాళ్ళు అర్థం చేసుకుంటారు. Thanks. చేయడం చాలా కష్టం రాజకీయంగా. ఒక్కసారి గెలిస్తే మన అందరూ న్యాయం చేస్తారు తెలంగాణలో. అయితే ఒక్కసారి ఇట్లా ఓటు
और एक बार क्या है बोलो.
क्या हमको तूने कुछ गड़बड़ फील करते हैं कि
मोदी सरकार.
ए आ जाता धर्म का है
आ गया, फिर आ गया.
है क्या?
नहीं, कहाँ नहीं, कहाँ नहीं जाता.
बहुत परेशान करा मेरे को इलेक्शन टाइम में, मेरे पर पीडीएफ डाला, बहुत गलत काम करा.
हाँ,
भैया आपको तो हम बोलने का नहीं, हम आपको क्या रिक्वेस्ट, हाँ ईटा लाने का
ये तो हम जाके आए परसों उनके पास जाके आए अपना ईटा राजन के में।
हाँ
हाँ
परसों वो डॉक्टर साहब के पास आया था तो मेरे को बोला है, मिल के
हाँ हाँ,
अच्छा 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 काम
आए हम लोग।
अभी हमारा रिक्वेस्ट क्या है बोलते हो, आप आपके रिलेशन में फ्रेंड्स में सबको बोल
बहुत अच्छा आदमी है भैया, भैया बहुत अच्छा।
वो हमारे वाले को बोलने की जरूरत ही नहीं
के उस दिन डलाना वोट,
नहीं है <laughs> मगर
पड़ती,
वो ऐसा रहने से बहुत अच्छा है.
अब की बार अपन 400
नहीं अभी
क्योंकि ये लोकसभा में
पार करना है ना, बोलना पड़ेगा.
हाँ
हम लोग एक्चुअली बीजेपी को ही डालते
हाँ,
हाँ
हैं। ये विधानसभा का जब स्टेट का होता है ना, जब लोकल को डालता है, सीधी
लोकल को डालते
सही,
खुली बात।
हमको मालूम है, इसके लिए हम वो टाइम पे भी जो डेवलपमेंट करता उनको
सीधी सीधी बात है.
इसलिए ये लोकसभा में जो है कि हम लोग कंपलसरी, आप बोले तो भी नहीं बोले तो भी हम बीजेपी को ही डालते।
देख. Thanks
जय श्री राम भैया,
ठीक है भैया, जय श्रीराम.
best भैया, अपन बोलना अपन का धर्म है.
thank you भैया.
ठीक है भाई.
13వ తారీఖు ఎలక్షన్స్ సెంట్రల్లో మోడీని గెలిపించుకోవాలి, జాతిని కాపాడుకోవాలి, మన హిందూ జాతిని.
సెంట్రల్లో బీజేపీకి వేయండి, మన ధర్మాన్ని మనం రక్షించుకోవాలి.
మీరే అర్థం చేసుకోరు ఎందు గురించి మోడీకి వేయాలి. 13వ తారీఖు ఎలక్షన్.
అన్నకు కూడా చెప్పండి అక్క.
లోకల్ ఈటల అమ్మ చాలా మంచి మనిషి ఆయన. 4 సార్లు ఎమ్మెల్యే గెలిచిండు. ఆయన ప్రజల సమస్య తెలిసి కాబట్టి ఆయన గెలిపించుకోవడం మన జీవనాలు బాగుపడుతుంది.
జై శ్రీరామ్ అమ్మ.
సరేనా అమ్మా?
తల్లిదండ్రులకు శుభవార్త. మీ పిల్లలను స్కూల్లో జాయిన్ చేయటానికి అడ్మిషన్ గురించి వెతుకుతున్నారా? అయితే రండి, త్వరపడండి. మనకు సమీపంలోనే మన కొర్రెముల బాలాజీనగర్లో శ్రీ చైతన్య స్కూల్ లాస్ట్ ఇయర్ స్థాపించబడింది. స్థాపించిన మొదటి సంవత్సరంలోనే 300కు పైగా అడ్మిషన్ సాధించి పేరెంట్స్ మన్నలను పొందిన ఏకైక సంస్థ Sri Chaitanya group of schools Balajinagar. మంచి విలువలతో కూడిన నాణ్యమైన విద్యను అందిస్తూ spoken English, hand writing, IIT, Olympiad క్లాసెస్ని బోధించడం జరుగుతుంది. మంచి అనుభవం కలిగిన టీచర్స్తో విద్యా బోధన. మీ పిల్లలు బంగారు భవిష్యత్తుకు మాది భరోసా. సాధారణ ఫీజులతో మంచి విద్యను అందిస్తూ కార్పొరేట్ స్కూలుకు ధీటుగా నిలబడి గట్టి పోటీనిచ్చిన స్కూల్ మన శ్రీ చైతన్య స్కూల్. విద్యతో పాటు ఆటలకు, డ్యాన్స్, యోగా, టైక్వాండో ట్రైనింగ్ క్లాసెస్కు ప్రాధాన్యతనిస్తున్న మన స్కూల్ని ఒక్కసారి విజిట్ చేయండి, అడ్మిషన్ తీసుకోండి. Admission are open. పూర్తి వివరాలకు సంప్రదించండి. Cell number 9000414233, 6305605061.
చేయి గుర్తుకా?
పొద్దున సాయంత్రం 10 రోజులు కాంగ్రెస్ పండుగ మన ధర్మం మాది.
పువ్వు గుర్తుకి. మనం బతకాలి, మన జాతి బతకాలి, హిందూ జాతి అంటే ఆయనకే వేసుకోవాలి. ఆయన కాపాడకపోతే కథమే మళ్ళీ.
ఎప్పుడు ఏమన్నా అనుకోండి, మన పని మనది.
ఏం మిగిలదు ఇక మనకి, అంత ఎడారి మిగిల్స్తాడు.
అమ్మా వచ్చింది ఓటు వచ్చింది తల్లి?
కరపత్రం
రాలేదా? ఓట్లేదా మీకు? ఇక్కడ ఉంది కదా, అది పాంప్లెట్.
ఉండు, చాలా పాతలేదు మామ. ఇంకా కొన్ని తెస్తావా?
అమ్మ ఈ రోజులో గుర్తుపడతా అమ్మా,
ఈటల రాజేందర్
గుర్తుపడతా కదా తల్లి. ఈయన ఇప్పుడు మన మల్కాజ్గిరికి ఎంపీలా పోటీ చేస్తుండు. ఈయన ఎమ్మెల్యే 4 సార్లు గెలిచిండు. ప్రజల కోసం ఏ ప్రాబ్లం వచ్చినా పనిచేసే గొప్ప వ్యక్తి అమ్మ. ఇప్పటివరకు మనం అంతా టీఆర్ఎస్ గెలిపించినాం, కాంగ్రెస్ గెలిపించినాం, కానీ ఇంతవరకు ఒక మంచి మనిషి గెలిపేలేదు. సరేనా? ఒకసారి దేశం కోసం కమలం పువ్వుకి వేద్దాం, మన పార్లమెంట్ కోసం మల్కాజ్గిరి కోసం కమలం పువ్వుకి వేద్దాం అమ్మ. ఈటని గెలిపించుకుందాం. నేను ఎందుకంటే మన ఇటువంటి స్లమ్ములు ఉంటాయి అమ్మ, మన బాధలు ఏమున్నా చేస్తారు వాళ్ళు. మన నీళ్ళదే కానీ, మోరిదే కానీ, మన ఇంటి ట్యాక్సీలే కానీ, ఇల్లు కట్టుకున్న పర్మిషన్లే కానీ, ఇవన్నీ మనం దొంగతనంగా అవుతున్నాయి కానీ లీగల్గా ఒకటే అవుతుందా? మళ్ళీ ఇన్ని సంవత్సరాల నుంచి రాజకీయాలు మనం పరిపాలిస్తారు, వాళ్ళు చేస్తురా? నిజం చెప్దాం, చేస్తురా? కాబట్టి ఒక్కసారి ఇతరులను చేద్దాం తల్లి ఓటు. సరేనా? మీ చుట్టాలు ఇలా ఓలుకునే చెప్పమ్మా. ఆయన మన సమస్యలు తీర్చాడన్న. జవానాలు ఇప్పటికీ ఎవరు పట్టించుకున్న నాయకులు లేదు, తెలుసు కదా. ఒక ఇంటి పర్మిషన్ ఉండదు, ఒక హౌస్ ట్యాక్స్ తీసుకోనీకుండా, నల్ల కనెక్షన్ తీసుకోనీకుండా ఉండదు. ఏ నాయకుడు ఇంతవరకు పట్టించుకోలేదు. ఆయన వస్తే మాత్రం మనకి న్యాయం జరుగుతుంది. సరేనా? ఒక మంచి నాయకుని గెలిపించుకుంటే న్యాయం జరుగుతుంది. సరేనా?
बोले तो मोदी को जितवाना।
ये मलकाजगिरी को अपन को ईटल राजेंद्र बोल के बहुत अच्छा लीडर है अम्मा. बहुत अच्छा काम करता, गरीबों को अच्छा देखभाल कर लेता. इसको जिताने से अपन का एरिया भी मलकाजगिरी में अपन को सब काम होता. ठीक है अम्मा? हाँ?
भैया को भी बोलो अम्मा। ठीक है जी, జై శ్రీరామ్ అమ్మ.
कमल को डालने के लिए बोलो. ठीक है अम्मा?
తెలుగు వాళ్ళే.
ఓటు ఉంది కాక జర ఈసారి ఎట్లా దేశం కోసం నరేంద్ర మోడీని గెలిపించాలి. ఈయన ఈటల రాజేందర్ గుర్తుపడతాం. మనం మల్కాజ్గిరి పోటీ చేస్తున్నామా, చాలా మంచి నాయకుడు. ఆయన గెలిస్తే మన సమస్యలు చాలా తీరుతాయి. ఎందుకంటే ఇప్పటివరకు కాంగ్రెస్ గెలిచినాం, టీఆర్ఎస్ గెలిచినాం, కానీ ఎవరు కూడా మనం పట్టించుకోలేము.
ఎవ్వరు పట్టించుకోరన్న అస్సలు ఇక్కడైతే.
అదే అంటే ఇప్పుడు నాయకుడు మంచోడు ఉంటే పట్టించుకుంటాం. మల్రెడ్డి మస్తు పైస ఉండే, కొన్ని చేసిండు, కానీ మొత్తం సామాన్లు మాత్రం పట్టించుకోలేకపోయింది.
అవును. అంటే మనలాంటి వాళ్ళకి అస్సలు బస్తీలో పట్టించుకోలేదు ఎక్కడేమో గాని.
అది నాయకులు కరెక్ట్ ఉంటే అయిపోయి అమ్మ, నాయకులు కరెక్ట్ ఉండాలి అందుకే.
చాలా రోజులు అవుతుంది మీరు కూడా అమ్మ. జై శ్రీరామ్.
వస్తలేనా?
చేస్తే ఇంట్లో అన్న కూడా చెప్పు, కంపల్సరీ నరేంద్ర మోడీకి వేయాలి.
జై మోదీ తాత.
13వ తారీఖు ఎలక్షన్స్, కమలం పువ్వు మన ఓటు. జై శ్రీరామ్ అమ్మ.
अभी लोकल में ना ईटला राजेंदर बोल के इन्हों पार्लियामेंट से चुनाव कर रहा बहुत अच्छा आदमी है। उन्होंने 4 बार एमएलए भी था। इन्हों आने से अपन को सब काम भी होता। ठीक है अम्मा, आपका रिलेशन सब लोगों को बोलो एक बार कमल को डालने के लिए। ठीक है अम्मा। నరేంద్ర మోడీ నాయకత్వం, ఈటల నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే, మల్కాజ్గిరి గడ్డ, మల్కాజ్గిరి గడ్డ. నమస్కారం. ఈరోజు జుగ్గి జోపిడి భాగంలో కార్యక్రమంలో భాగంగా బాబు సింగ్ అన్న పార్లమెంట్ మల్కాజ్గిరి ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో ఇలా మల్కాజ్గిరిలోని బీజేఆర్ నగర్ మరియు చుట్టుపక్కల స్లమ్లో తిరగడం జరిగింది. ఇక్కడ ప్రజలు ఎంతో ఉత్సాహంగా ఉన్నారు ఈటల రాజేందర్ గెలిపారని చెప్పేసి. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఈటల రాజేందర్ అన్న, ఆయన ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ఇక్కడ ఉన్న స్లమ్ పైన కూడా ఆయన స్పందించి ఏవేవి బస్తీలు డెవలప్ కావాలో వాటిపైన ప్రత్యేక దృష్టి పెట్టి తప్పకుండా మల్కాజ్గిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి పాటలో తీసుకోవాలని చెప్పేసి అన్నపై అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క కులం మతం అని భేదం లేకుండా ఈటల రాజేందర్ను మల్కాజ్గిరిలో బీజేపీ అభ్యర్థిగా గెలిపించి తప్పకుండా పార్లమెంట్కి పంపిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు.